అనగనగా ఒక అడవిలో ఒకరోజు ఎండ కిరణాలతో తాపంగా ఉన్న మధ్యాహ్నం ఒక నక్క దాహంతో ఆకలితో తిప్పుకుంటూ వెళ్ళింది. కొంత దూరం వెళ్ళాక ఆ నక్కకు ఒక ద్రాక్ష తోట కనిపించింది. పెద్ద పెద్ద పచ్చని ద్రాక్ష పండ్లు కొమ్మలపై వేలాడుతూ కనిపించాయి. నక్క ఆ ద్రాక్ష పండ్లను తినాలని ప్రయత్నించింది. ఎగిరి ఎగిరి దూకినా ఆ ద్రాక్ష పండ్లు చాలా ఎత్తులో ఉన్నాయి. చాలాసార్లు ఆ నక్క ఆ ద్రాక్ష పళ్ళు తినేందుకు ప్రయత్నించినా ద్రాక్ష పండ్లు దొరకలేదు. చివరికి నక్క విసుగ్గా చెప్పింది, అవి పుల్లగా ఉంటాయి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. మనకు దొరకని దాని పట్ల అసూయ చూపించడం కంటే మన బలహీనతను అంగీకరించడం మంచిది.